బంధువులు ముత్తైదువులంతా కూర్చోండి. హోమం వాళ్ళు జరిపిస్తుంటే ఫలితం నాకు దక్కేలా ఉందేమిటి? రే అర్థం ఎవరా?
అర్థం లేదు గురువుగారు, ఇదిగో స్టీల్ పళ్ళెం.
అయ్యా చక్రపాణి గారు, హోమం అంతా సిద్ధం చేశాం. హోమం ఎవరు వెలిగిస్తారండి?
మా మనవరాలు వెలిగిస్తుంది. అమ్మా రేణుకా.
తాతయ్య.
పంతులు గారు.
అయ్యా,
ఇది నా మనవరాలు, తల్లి తండ్రి లేరు. జీవితంలో దానికి ఏ కష్టం రాకుండా ఉండేట్టుగా హోమం ప్రారంభించండి.
అయ్యా, ఈ 9 రోజుల పాటు పూజలు, పురస్కారాలు, వ్రతాలు, హోమాలు, కళ్యాణాలు అన్ని దివ్యంగా జరిపించేస్తాను. అమ్మా హోమం వెలిగించు తల్లి. అయ్యా, తొలి అధ్యాయం సమాప్తమైంది. కాసేపు విశ్రాంతి తీసుకుందాం.
నేను వెళ్ళి భోజనాలు ఏర్పాటు చేస్తానండి.
కొద్దిగా చాలండి.
ప్రసాదం మాకు కూడా పెట్టొచ్చుగా.
మీరు మాకు పెట్టాలి పంతులు గారు ప్రసాదం, మేం మీకు పెట్టడం ఏంటి?
మేం మీకు పెడితే ప్రసాదం అవుతుంది, అదే మీరు మాకు పెడితే మహాప్రసాదం అవుతుంది. మీ పేరేమిటో చెప్పారు కాదు.
దేవసేన.
ఒరే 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 చారి, ఏమిట్రా నీలో నువ్వే మాట్లాడుకుంటూ హడావుడిగా వెళ్ళిపోతున్నావు?
చెప్పకపోతే కరెక్ట్ కాదు, చెప్పేది. గురుగారు ఏం లేదు గురుగారు, ఏదో పర్సనల్ పని మీద వెళ్తున్నాను.
అలాగే నీ పర్సనల్ పని మీద నువ్వుండు, నా పర్సనల్ పని మీద నేనుంటా.
సరే గురుగారు.
What fantastic Indian tradition. పంతులు గారు హోమం చాలా అద్భుతంగా జరిపిస్తున్నారు.
పంతుళ్ళంటే మామూలు మనుషులు కాదు, దైవాంశ సంభూతులు. ఎంతో నమస్కారం అండి.
ఏ పంతులు గారు వచ్చారు చూడు. నమస్తే అండి.
నమస్కారం అండి. నమస్కారం. నేను మీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పండి.
నేను మిమ్మల్ని నగ్నంగా చూశాను.
నన్ను చూసారా?
అయ్ బాబోయ్, మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని చూశాను.
నన్ను న్యూట్ గా చూసారా? ఎప్పుడు?
స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ హేవలంబినామ సంవత్సర వైశాఖ శుద్ధ చతుర్దశి బుధవారం ఉత్తర ఫల్గుణ నక్షత్ర యుక్త మీనలగ్నమందు తెల్లవారుజామున 4:32 మీ నగ్న దర్శన భాగ్యం కలిగింది.
మీ బొంద దర్శనం అండి, బొంద దర్శనం. కడుపుతో అన్నం తింటున్నారా, కొబ్బరి చిప్పు తింటున్నారా? మా పాపని పుట్టిన పాప ఇలా చూసారా?
అయినా చూస్తే చూసారు, మళ్ళీ నాకెందుకు చెప్తున్నారు?
మిమ్మల్ని న్యూడ్గా చూసి పక్కింటోళ్ళకి చెప్పకూడదు కదండి, చెప్పినా బాగోదు.
Stop, just stop it, leave, leave right now, go.
చూస్తే చూస్తాడు, ఇది లక్కీ ఫెలో అంతే.
అయ్యో, హే స్టాప్.
ఏంటండి?
ఈ విషయం ఇక్కడితో మర్చిపో, ఎవ్వరికీ చెప్పొద్దు.
నలుగురికి చెప్పడానికి ఇదేమన్నా పేరంటమా అండి? నాకు నక్షత్రం, నాలోనే దాచుకుంటాను.
నీలో కూడా దాచుకోద్దు, ఇరేస్ చేసే.
అలాగే అలాగే, కంగారు పడకండి. శ్రీనివాస.
నీకింకా బోర్ కొట్టదు తాతయ్య. ఇందులో లాహిరి లాహిరి పాట నుండి బేఫిక్రీ పాట వరకు అన్ని పాటలు ఉన్నాయి చూడు. నీ చిన్నప్పటి ఫోటోల దగ్గర నుండి మన ఫ్యామిలీ మెమరీస్ అన్ని ఇందులో సేవ్ చేశాను. నీకు ఫుల్ టైం పాస్ తాతయ్య. ఇదిగో ఇందులో సెల్ఫీ ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకోవచ్చు. చెప్పు తాతయ్య, నీకు ఎవరంటే ఇష్టం? చెప్పు చెప్పు చెప్పు, నేనే కదా?
మీ నాన్నమ్మ అంటే నాకు చాలా ఇష్టం అమ్మా. నాతో 60 ఏళ్లు కాపురం చేసి నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్లిపోయింది. మనవరాలా, నాదో కోరిక, అది నువ్వు తీర్చాలమ్మా.
అడగండి తాతయ్య, నీ కోరిక నేను తీరుస్తాను.
ఏం లేదమ్మా, మీ నాన్నమ్మ అస్థికలు కాశీలో కలిపారు. రేపు నేను పోయిన తర్వాత నా అస్థికలు కూడా కాశీలోనే కలపాలమ్మా.
ఏంటి తాతయ్య ఆ మాటలు? నీ చేతుల మీదుగా నా పెళ్లి జరగాలి, నా పిల్లల్ని నువ్వు ఆడించాలి, వాళ్ళ పెళ్లిళ్ళు చేయాలి.
అబ్బో, నీకు చాలా కోరికలున్నాయే. పద పద, భోంచేద్దాంపా.
ఒరే చారి, హోమం ఎలా జరిపిస్తున్నాను రా?
గురుగారు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఎంత బాగా జరిపిస్తారో అంత బ్రహ్మాండంగా జరిపిస్తున్నారు గురుగారు.
గురువుగారు, మీరు జరిపించడం బాగోకపోవడున్నా.
అంతా శ్రీనివాసుడు దయరా. అయ్యా, రెండో రోజు హోమం దిగ్విజయంగా జరిగింది, సమాప్తం.
కన్ను నీకు కొట్టిందా నాకు కొట్టిందా?
అది తెలియదు కానీ కన్నైతే కొట్టింది.
కంగారు పడకండిరా, ఆవిడ కన్ను కొట్టింది మీకు కాదు నాకు.
అవునా?
గురుగారు సెకండ్ డేనే పడగొట్టేశారా?
ఫస్ట్ డేనే పడగొట్టేశాను రా.
అవునా?
చాలా గ్రేట్ గురుగారు.
రై, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తమలపాకులు పార్సిల్ తీసుకుని పైకి వచ్చేయండి.
గురుగారు
సంభావం తీసుకుని వెళ్ళిపోదాం.
ఆశీర్వదించండి పంతులు గారు.
రే, అవన్నీ జాగ్రత్తగా తీసి నా కారులో పెట్టండి.
అలాగే గురుగారు.
మధ్యలో మెక్కేయకండి, సుంఠల్లారా వెళ్ళండి.
ఆ వెనక సీట్లో పెట్టండి రా.
నీ పని నువ్వు చూసుకోవా, నేను చెప్తున్నా కదా. ఇక్కడ అబ్బా ఉక్కబోస్తుంది, చెమటలతో చచ్చిపోతున్నావురా.
ఈ టవల్తో తుడుచుకోండి గురుగారు. అయ్యో గురుగారు, గురుగారు ఆ టవల్ మాత్రం వాడకండి.
ఏమిట్రా వాడితే ఏమవుతుంది?
అది ఎవరు వాడారో ఏంటో.
ఎవడు వాడితే మనకేమిట్రా, టవలన్న తర్వాత వాడకుండా ఉంటావా?
అంటే ఈ టవల్ వాడకండి.
ఏ ఈ టవల్ ఎందుకు వాడకూడదు?
అంటే మొన్న తెల్లారుజామున 4:32.
పంతులు గారు, అక్కడితో ఆపండి.
ఏమండి గురుగారు నా టైపే, మనసులోనే దాచుకుంటారు, ఎవరికీ చెప్పరు.
ఏమిట్రా ఏమైంది?
స్వస్తి శ్రీ చాంద్రమానైన శ్రీ హేవలంబి నామ సంవత్సర.
చారీ చారీ, పడిపోతావు పడిపోతావు.
సచ్చా.
ఓసే నీ దుంప దగ్గ వాడిని అలా తోస్తావేమిటి?
అన్బ్యాలెన్స్ అయ్యి.
అన్బ్యాలెన్స్ అయ్యి వాడని బ్యాలెన్స్ అవడం ఏమిటి నాయనా కృష్ణమాచారి?
చాలా thanks తాతగారు, మీరు సమయానికి రాకపోతే బొక్కబొర్ల పడేవాడిని. తాతగారు, ఆ ఫోటోలో మీకు మీసాలున్నాయి, ఇక్కడ లేవెందుకు?
అదే చిన్నప్పుడు మా మనవరాల్ని ముద్దు పెట్టుకుంటుంటే మీసాలు గుచ్చుకుంటున్నాయి తాతయ్య అని గొడవ చేసింది. అంతే, అప్పటి నుంచి మీసాలు పెంచడం మానేశాను.
ఎంత గొప్ప తాతగారు.
ఏమయ్యా అప్పలాచారి, నువ్వు కూడా మీసాలు మీ మనవరాలు గుచ్చుకుంటానే కదా తీసేశావు?
లేదండి, మా గురుగారికి ఇంకా కళ్యాణ ప్రాప్తి జరగలేదు. చాలాసార్లు దోష నివారణ చేశాం, కానీ ఇంకా దోషం పోలేదు.
మంచి సంబంధాల కోసం వెయిట్ చేస్తున్నానండి. ఈ హోమం అయిపోయేలోపు కుదురుతుందిలేండి.
అదేంటి గురుగారు, ఆవిడ మిమ్మల్ని చూసి కనుగొడుతుంది.
క్యాచ్ చేసేవా? మా ఇద్దరి మధ్య ఒక ట్రాక్ నడుస్తుందిరా. అయ్యా మేము వెళ్ళొస్తామండి.
మంచిది,
త్వరగా పెళ్లి కావాలని ఆశీర్వదించండి.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
నువ్వెందుకు వంగేవురా? రా, వస్తామండి.
మీరంగారని
ఆహా, నాకు తెలుగు రాష్ట్రాలంటే ఎందుకు ఇష్టమో తెలుసా? మామిడి పళ్ళ కోసం.
ఏ విద్య, స్టాప్ this mango స్టోరీయా. ఆ కృష్ణమాచారిని ఏదో ఒకటి చెయ్యాలి. హే, స్మాల్ ప్లాన్.
చెప్పు.
నేను వాడి దగ్గరికి వెళ్ళి అమాయకంగా కృష్ణమాచారి గారు సాష్టాంగ నమస్కారం ఎలా చేయాలండి అని అడుగుతాను. అతను బోర్లా పడుకుని చూపిస్తాడు. నువ్వు పరిగెత్తుకు వచ్చి ఎగిరి వాడి నడుం మీదకి దూకు.
అర్థమైంది, వాడు నడుము ఊరుగుద్ది, నీ పగ తీరుద్ది.
ఆ రోజు దివ్యమైన ముహూర్తం ఉంది.
చారి గారు, చారి గారు,
చెప్పండి.
చారి గారు, నాకు విషయం చెప్తారా?
అడగండి, అద్భుతంగా సెలవిస్తారు.
ఆడవాళ్ళు సాష్టాంగ నమస్కారం ఎలా పెట్టాలి?
చాలా సింపుల్ అండి, చూపిస్తాను. ఇలా మోకాల పైన కూర్చొని ఇలా పెట్టాలి.
అలానా? మరి మగవాళ్ళు ఎలా పెట్టాలి?
ఏముందండి, మగవాళ్ళ సాష్టాంగ నమస్కారం ఎలా పెట్టాలో నాకు తెలుసు కదా. ఇలాగా బోర్లా పడుకుని. చచ్చాను సుమ్మి.
అయ్యో పంతులు గారు, క్షమించండి.
క్షమించడం ఏంటండి, మనుషుని ఏనుగులు పెట్టి తొక్కి చంపించేస్తారేంటి మీరు?
లేపండ్రా నాయనా.
ఎరా బావా, నీ నడువు భద్రమేగా?
ఈ బండది నన్ను గుది బండ చేసేసిందిరా.
ఉండండి, అనుకున్నదొకటి అయిందొకటి. నీకేం కాలేదు కదా విద్య?
ఫైన్.
గంగారం అంతుంది, దానికే అవుతుందండి. అమ్మా.
పద బావా, పుత్తూరు తైలు.
టైం బాగుంది.